శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న శోభన్ బాబు చిత్రమాలికలో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో శోభన్ బాబు నటించిన పదకొండు చిత్రాల విశేషాలు గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. శోభన్ బాబు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరాలలో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించిన పున్నమి చంద్రుడు, కార్తీక పౌర్ణమి, పుణ్య దంపతులు, సంసారం, దొంగ పెళ్లి, చట్టంతో చదరంగం, అన్నా చెల్లెలు, దొరికితే దొంగలు, సోగ్గాడి కాపురం వంటి పదమూడు సినిమాలతో కూర్చిన వివరాలను ఈ ఇరవై ఆరవ సంచికలో తెలుసుకుందాం. శోభన్ బాబు హీరోగా విజయ బాపినీడు దర్శకత్వంలో తెరకెక్కిన పున్నమి చంద్రుడు చిత్రాన్ని రాశి మూవీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మాత ఎం నరసింహారావు పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి పద్నాలుగవ తేదీన రిలీజ్ చేశారు. గతంలో శోభన్ బాబు విజయ బాపినీడు కాంబినేషన్లో వచ్చిన మహారాజు మంచి విజయం సాధించడంతో వీరిద్దరూ కలిసి విడుదల చేసిన పున్నమి చంద్రుడు సినిమా కూడా మంచి క్రేజ్ లభించింది. ఫ్యామిలీ డ్రామాగా రూపొందిన ఈ చిత్రానికి కె గౌరీశంకర్ కథ సమకూర్చగా జి సత్యమూర్తి మాటలు వ్రాశారు. చక్రవర్తి సంగీతం సమకూర్చారు. ఈ చిత్రంలో శోభన్ బాబు, సుహాసిని ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో నూతన్ ప్రసాద్, అల్లు రామలింగయ్య, గిరిబాబు, రాళ్లపల్లి మొదలైన వారు నటించి మెప్పించారు. బి భాస్కర్రావు దర్శకత్వంలో రాఘవేంద్ర మూవీ క్రియేషన్స్ బ్యానరుపై కెవివి సత్యనారాయణ నిర్మించిన ఉమ్మడి మొగుడు సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఫిబ్రవరి ఐదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, కీర్తి, రాధిక ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో చంద్రమోహన్, గొల్లపూడి మారుతీరావు, ప్రభాకర్ రెడ్డి, కాంతారావు మొదలైన వారు నటించి మెప్పించారు. ఈ సినిమాకు చక్రవర్తి సంగీతాన్ని అందించారు. బాపు దర్శకత్వంలో శ్రీనికేతన్ ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్పై యలమంచిలి రాజ్యలక్ష్మి, బి లక్ష్మి నిర్మించిన కళ్యాణ తాంబూలం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడు మార్చ్ ఐదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, విజయశాంతి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో శరత్బాబు, గుమ్మడి, రంగనాథ్, సుత్తివేలు మొదలైన వారు నటించారు. కథ, చిత్రానువాదం, సంభాషణలను ముళ్లపూడి వెంకటరమణ సమకూర్చారు. పాటలు వేటూరి సుందరరామమూర్తి, సిరివెన్నెల సీతారామశాస్త్రి వ్రాయగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల, ఎస్పి శైలజ, కౌసల్య గానం చేశారు. ఈ సినిమాకు కెవి మహదేవన్ సంగీతాన్ని అందించారు.
ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో కామాక్షి కమర్షియల్స్ బ్యానర్పై డి ప్రసాదరెడ్డి నిర్మించిన కార్తీక పౌర్ణమి సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన విడుదలైంది. పరుచూరి సోదరులు వ్రాసిన నల్లపూసలు అనే నవల ఆధారంగా ఈ సినిమా రూపొందించారు. ఈ చిత్రంలో శోభన్ బాబు, భానుప్రియ, రాధిక ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, సుత్తివేలు, సుత్తి వీరభద్రరావు మొదలైన వారు నటించారు. చక్రవర్తి సంగీతాన్ని అందించారు. జి అనిల్ కుమార్ దర్శకత్వంలో శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్రియేషన్స్ బ్యానరుపై బి బుల్లి సుబ్బారావు, కె వెంకటేశ్వరరావు నిర్మించిన పుణ్య దంపతులు సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే పద్నాలుగవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, సుహాసిని, శ్రీధర్ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి చక్రవర్తి సంగీతం సమకూర్చారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో విడుదలైన శోభన్ బాబు చిత్రాల విషయానికి వస్తే రేలంగి నరసింహారావు దర్శకత్వంలో ఎస్ఆర్ ఫిలిమ్స్ బ్యానరుపై శాఖమూరి రామచంద్రరావు నిర్మించిన సంసారం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జనవరి తొమ్మిదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయప్రద, శారద ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రాజేంద్ర ప్రసాద్, రజని మొదలైన వారు నటించి మెప్పించారు. ఇక కథ విషయానికి వస్తే శోభన్ బాబు క్రమశిక్షణకు ప్రాణమిచ్చే వ్యక్తి. భార్య శారద, ముగ్గురు పిల్లలతో సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. రెండవ కొడుకు రాజేంద్ర ప్రసాద్ తన తండ్రి కర్మాగారంలో కార్మికుడిగా పనిచేస్తూ ఉంటాడు. అతను అనాథ అమ్మాయి రజనిని ప్రేమిస్తాడు. రాజేంద్ర ప్రసాద్ ప్రేమ వ్యవహారాన్ని గ్రహించిన శోభన్ బాబు అతన్ని ఇంటి నుంచి వెళ్ళగొడతాడు. కొన్నాళ్లకు కర్మాగారంలో కార్మిక వివాదాలు తలెత్తుతాయి. ఆ సమయంలో రాజేంద్ర ప్రసాద్ తండ్రికి రక్షణగా వస్తాడు. శోభన్ బాబు కొడుకుని అర్థం చేసుకుంటాడు. చివరిగా ఈ పరిస్థితుల్లో కథలో చోటు చేసుకున్న అనేక పరిణామాల మధ్య శోభన్ బాబు భార్య శారద చనిపోవడంతో కొడుకు రాజేంద్ర ప్రసాద్ తండ్రి బాధ్యతను తీసుకోవడంతో కథ ముగుస్తుంది. ఈ చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ, వేటూరి సుందరరామమూర్తి, జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు రాసిన పాటలకు రాజ్కోటి సంగీతం సమకూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల, చిత్ర, ఎస్పి శైలజ, జి ఆనంద్ అద్భుతంగా ఆలపించారు. గతంలో తమిళంలో, మలయాళంలో బాక్సాఫీసు వద్ద సూపర్ హిట్ అయిన సినిమానే తెలుగులో రీమేక్ చేయగా తెలుగులో కూడా ఈ చిత్రం బాక్సాఫీసు వద్ద మంచి కలెక్షన్లను రాబట్టింది. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో వెంకటకృష్ణ ఫిలిమ్స్ బ్యానరుపై ఆనం గోపాలకృష్ణారెడ్డి నిర్మించిన దొంగపెళ్లి సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఐదవ తేదీన విడుదలైంది.
ఈ చిత్రంలో శోభన్ బాబు, విజయశాంతి, సుమలత ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో గొల్లపూడి మారుతీరావు, సుత్తివేలు, అన్నపూర్ణ, వై విజయ మొదలైన వారు నటించి మెప్పించారు. ఈ చిత్రానికి సత్యానంద్ సంభాషణలు కూర్చగా చక్రవర్తి సంగీతాన్ని అందించారు. ఈ సినిమాని కూడా తమిళ చిత్రం ఆధారంగా పునర్నిర్మించారు. కోడి రామకృష్ణ దర్శకత్వంలో రాఘవేంద్ర సినీ క్రియేషన్స్ బ్యానర్పై కందేపి సత్యనారాయణ నిర్మించిన దొరగారింట్లో దొంగోడు అనే సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్చి పద్దెనిమిదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, రాధ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో పూర్ణిమ, రాజా, సత్యనారాయణ, గొల్లపూడి మారుతీరావు, కాకరాల, అన్నపూర్ణ మొదలైన వారు నటించి మెప్పించారు. రాజ్కోటి సంగీతం సమకూర్చిన దొరగారింట్లో దొంగోడు సినిమా కామెడీ రొమాంటిక్ ఎంటర్టైన్మెంట్ చిత్రంగా ప్రేక్షకులను ఎంతగానో అలరించింది. కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో శ్రీకృష్ణ ప్రసన్న ఎంటర్ప్రైజెస్ బ్యానరుపై బివిఎస్ఎస్ ప్రసాద్ నిర్మించిన చట్టంతో చదరంగం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మే పద్దెనిమిదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, శారద, సుహాసిని, కల్పన ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో అర్జున్, శరత్బాబు, నూతన్ ప్రసాద్, రజనీ మొదలైన వారు నటించారు. చక్రవర్తి సంగీతాన్నందించిన చట్టంతో చదరంగం సినిమా యాక్షన్ డ్రామా ఎంటర్టైన్మెంట్ చిత్రంగా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. కె మురళీ మోహన్ రావు దర్శకత్వంలో రాశి మూవీ క్రియేషన్స్ బ్యానరుపై ఎం నరసింహారావు నిర్మించిన భార్యాభర్తలు అనే సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూలై ఇరవై ఒకటవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, రాధ, సుహాసిని ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో గౌతమి, రాజ్యలక్ష్మి, గొల్లపూడి మారుతీరావు, నూతన్ ప్రసాద్ మొదలైన వారు నటించారు. బాలమురుగన్ కథకు సత్యానంద్ మాటలు సమకూర్చారు. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామ్మూర్తి సాహిత్యానికి చక్రవర్తి సంగీతం సమకూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి ఆలపించిన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో పద్మావతి ఫిలిమ్స్ డివిజన్ బ్యానర్పై విఎస్ సుబ్బారావు, రవీంద్రబాబు సంయుక్తంగా నిర్మించిన అన్నా చెల్లెలు సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ రెండవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, రాధిక, జీవిత ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో శరత్బాబు, గుమ్మడి, ప్రభాకర్ రెడ్డి, ప్రసాద్ బాబు మొదలైన వారు పాత్రోచితంగా నటించి మెప్పించారు. అన్నా చెల్లెళ్ల అనుబంధానికి, అనురాగానికి, వదినా మరదళ్ల ఆత్మీయతలకు ప్రతిరూపంగా రూపొందిన ఈ చిత్రానికి సత్యానంద్ మాటలు, వేటూరి సుందరరామ్మూర్తి, వెన్నెలకంటి పాటలు రాయగా చక్రవర్తి సంగీత దర్శకత్వంలో ఈ పాటలను బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి, లలితా సాగరి, నాగూరు బాబు చక్కగా పాడారు.
కాగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో శోభన్ బాబు రెండే రెండు చిత్రాల్లో నటించారు. ఆ వివరాల్లోకి వెళితే కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో శ్రీ కామాక్షి ఆర్ట్ క్రియేషన్స్ బ్యానరుపై ఎన్ కృపాకర్ రెడ్డి నిర్మించిన దొరికితే దొంగలు సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ పద్నాలుగవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, రాధా, విజయశాంతి ముఖ్య పాత్రల్లో నటించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, గిరిబాబు, నూతన్ ప్రసాద్, గొల్లపూడి మారుతీరావు, అన్నపూర్ణ మొదలైన వారు నటించారు. చక్రవర్తి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి పాడిన ఈ చిత్రంలోని యుగళ గీతాలు యువ ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. కోడి రామకృష్ణ దర్శకత్వంలో ఆర్ఆర్ ఆర్ట్ మూవీస్ బ్యానరుపై సి శ్రీధర్ రెడ్డి, కె వెంకటేశ్వర్లు నిర్మించిన సోగ్గాడి కాపురం సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు మూడవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధ, రాధ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో గొల్లపూడి మారుతీరావు, గిరిబాబు, ఆలీ, సత్యనారాయణ మొదలైన వారు నటించారు. ఈ సినిమా కోసం జి సత్యమూర్తి మాటలు రాయగా డాక్టర్ సి నారాయణ రెడ్డి, వేటూరి సుందరరామమూర్తి వ్రాసిన గీతాలను చక్రవర్తి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, జానకి అద్భుతంగా పాడారు. ఈ విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో శోభన్ బాబు నటించిన పున్నమి చంద్రుడు, ఉమ్మడి మొగుడు, కళ్యాణ తాంబూలం, కార్తీక పౌర్ణమి, పుణ్య దంపతులు వంటి ఐదు చిత్రాలు అనుకున్నంతగా ఆడలేదు. యాభై ఏళ్ల వయస్సులో కుర్ర హీరోగా స్టెప్పులు వేయడానికి ఆయన వయసుతో పాటు మనసు కూడా అంగీకరించలేదు. ప్రేమ కోసం వెంపర్లాడే యువ కథానాయకునిలా నటించడం ఆయనకు ఎబ్బెట్టుగా తోచింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో రిలీజైన ఎనిమిది చిత్రాల్లో సంసారం, చట్టంతో చదరంగం, భార్యాభర్తలు మినహా మిగిలినవి అంచనాలను తారుమారు చేశాయి. వాటిలో దొరికితే దొంగలు, సోగ్గాడి కాపురం లాంటివైతే నిర్మాతలతో పాటు అభిమానులను కూడా నిరాశకు గురిచేశాయి. దాంతో వెండితెర నుంచి నిష్క్రమించాల్సిన సమయం ఆసన్నమైందని భావించిన శోభన్ బాబు వెంటనే తన ఆఫీసులో అరవయ్యవ ఏట రిటైర్ అవుతున్నాను అనే బోర్డును కూడా తగిలించారట. తన వయస్సుకు హుందాతనానికి తగిన పాత్రలు, అంతవరకు ఉన్న పేరును కాపాడే పాత్రలు మాత్రమే అంగీకరిస్తూ క్రమంగా బయటకు రావాలని శోభన్ బాబు నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా సున్నితంగా తిరస్కరిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు వరకు అసలు మేకప్ వేసుకోలేదు. సుమారు ఏడాది గ్యాప్ అంటే సామాన్యమైన విషయం కాదు. అయితే శోభన్ బాబు ఆ విరామాన్ని సైతం సద్వినియోగం చేసుకున్నారు. ఆర్థిక వ్యవహారాలు చక్కదిద్దుకోవడానికి, తనకెంతో ఇష్టమైన పుస్తకాలు చదవడానికి, తగినంత మానసిక శారీరక విశ్రాంతి తీసుకోవడానికి ఉపయోగించుకున్నారు.
ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన తరువాత ముప్పై ఒక్క ఏళ్లలో మొత్తం రెండు వందల ఇరవై ఒక్క సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్నారు. కాగా ఆ తరువాతి ఏడేళ్లలో అంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరులో తాను స్వచ్ఛందంగా రిటైర్మెంటు ప్రకటించుకునేదాకా శోభన్ బాబు దోషి నిర్దోషి, సర్పయాగం, అగ్ని నక్షత్రం, బలరామకృష్ణులు, అశ్వమేధం, ఏమండి ఆవిడొచ్చింది, జీవిత ఖైదీ, ఆస్తి మూరెడు ఆశ బారెడు, దొరబాబు, అడవి దొర, హలో గురు వంటి పదకొండు చిత్రాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆ చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం.